హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు ఎలా ఉన్నారు, థర్డ్ పార్టీ మధ్య మీ పార్ట్నర్ మధ్య సిచ్యువేషన్ ఎలా ఉంది, ఏమన్నా గొడవలు జరుగుతున్నాయా, అలాంటివి ఈరోజు చేయబోతున్నాను అనేది అంటే అన్నీ వస్తాయి. మీరు నేను కార్డ్స్ని కలిపేటప్పుడు మీ పార్ట్నర్స్ని 3 టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్స్ని ఊహించుకోండి. అండ్ థర్డ్ పర్సన్ నేమ్స్ తెలిసిన వాళ్ళు థర్డ్ పర్సన్ నేమ్స్ ఉంటే థర్డ్ పర్సన్ నేమ్స్ కూడా తలుచుకోండి. అంటే ఈరోజు ఫ్యామిలీ థర్డ్ పర్సన్ అంటే ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చు. ఆ ఫ్యామిలీ వైజ్గా కాకుండా నేను ఏంటంటే మొత్తానికి థర్డ్ పర్సన్ అంటే మీరు కాకుండా మీ పార్ట్నర్స్ వైజ్ ఇంకొక పర్సన్ ఉంటే అన్నట్లుగా నేను చెప్తున్నాను అన్నమాట. ఫ్యామిలీ గురించి కాదండి, మళ్ళీ చెప్తున్నాను. ఈరోజు ఎందుకో అలా చేయాలనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు థర్డ్ పర్సన్ లేని వాళ్ళు మాత్రం వీడియో చూడకండి. థర్డ్ పర్సన్ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ మళ్ళీ డౌట్స్ పెట్టుకోవద్దు, లేనిపోని డౌట్స్ అనేది పెట్టుకోవద్దు, ఓకేనా? వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఏమైనా గొడవలు జరుగుతున్నాయా, అసలు మొత్తానికి సిచ్యువేషన్ ఎలా ఉంది, థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళ పర్సన్ వైజ్గా థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్ ఎలా ఉంది, క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గమ్మ తల్లి. వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళిద్దరి మధ్య ఏమైనా గొడవలు జరుగుతున్నాయా, అసలు ఎలా ఉన్నాయి, ఎట్ ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గమ్మ తల్లి. అండ్ ఇది సపరేట్ సపరేట్గా మ్యారేజ్, అన్మ్యారేజ్, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ వాళ్ళకి వర్తిస్తుందండి ఎక్కువ, ఓకేనా? అండ్ ఒకే ఇంట్లో హస్బెండ్ వైఫ్ అసలు మాట్లాడుకోవటం లేని వాళ్ళు ఏంటంటే థర్డ్ పర్సన్ ఉంటే మాత్రమే తీసుకోండి, ఓకేనా? అలా అయినా చూడొచ్చు. కానీ థర్డ్ పర్సన్ ఉన్నారు అని కొత్త ఇది మాత్రం చేసుకోవద్దు, లేనిపోయిన డౌట్స్ మాత్రం పెట్టుకోవద్దు, ఓకేనా? వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, క్లియర్గా క్లారిటీగా చూపించండి. గొడవలు ఏమైనా జరుగుతున్నాయా, అసలు ఎలా ఉంది సిచ్యువేషన్, క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గమ్మ తల్లి. క్లియర్గా క్లారిటీగా చూపించమ్మ దుర్గమ్మ తల్లి. durga bhavani మాత క్లియర్గా క్లారిటీగా చూపించండి అమ్మ దుర్గమ్మ తల్లి.
ఓకే. ఓకే. వీళ్ళకి ఏంటంటే అండి, మీతో పాటు వీళ్ళు కూడా కావాలి అని అనిపిస్తోంది. ఎందుకంటే థర్డ్ పర్సన్ మ్యారేజ్ అయినా చేసుకొని ఉండొచ్చు. చెప్పాను కదా, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్, సపరేట్ సపరేట్గా మ్యారేజ్ వాళ్ళ వరకు మాత్రమే చూడండి అని చెప్పాను కదా, అదనమాట. అలా తీసుకోండి. నాకు ఇక్కడ ఏంటంటే మీ వైజ్గా ఎక్కువ ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కువ మీ వైపుగా అట్రాక్ట్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది నాకు. అది ఎంతవరకు ఉందనేది చూద్దాము. ఇక్కడ ఎంత సంపాదించినా సరే, ఎంత డబ్బు సంపాదించినా, ఎంత మనీ ఇచ్చినా సరే థర్డ్ పర్సన్ మాత్రం వీళ్ళని పట్టించుకోవట్లేదు అనమాట. ఎక్కువ మనీ వైజ్గానే మీ పర్సన్ని చూస్తున్నారు థర్డ్ పర్సన్. నాకు అలా కనిపిస్తుంది. ఇంకా చూస్తాను. మీరు అలా అయితే కాదు, మీరైతే డబ్బు ఉన్నా లేకపోయినా నాకు ఒకటే, మీరు సంతోషంగా చూస్తే చాలు నన్ను, మీరు సంతోషంగా ఉంచుకుంటే చాలు నన్ను అన్నట్లుగా మీరు ప్రవర్తించేవాళ్ళు అనమాట. అది కనిపిస్తుంది. కన్ఫ్యూజన్ కూడా ఉంది వీళ్ళ, ఎటు తేల్చుకోలేక, మీ వైపు ఉండాలా థర్డ్ పర్సన్ వైపు ఉండాలా ఎటు తేల్చుకోలేక. చూసారా, థర్డ్ పర్సన్ వైపు థర్డ్ పర్సన్ ఉన్నారు అని తెలిస్తే వీళ్ళు వదిలేస్తారు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, దాని గురించి గొడవలు అవుతున్నట్లుగా కనిపిస్తుంది. 2 కార్డ్స్ వచ్చాయి. ఓకే, ఇక్కడ మీరు వాకవే చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడేమో థర్డ్ పర్సన్ మీ గురించి ఏమన్నా తెలిసినట్టుంది థర్డ్ పర్సన్కి. ఓకే, చూస్తాను. ఇక్కడ ఏంటంటే రోజు రోజుకి టైం గడిచిపోతుంది. థర్డ్ పర్సన్ కూడా మనీ వైజ్గా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ చేస్తున్నారు. మనీ కూడా ఒకవైపు మనీ చూస్తే కూడా ఏ విషయంలో అయినా సరే మనీ కొంచెం అంటే ఇబ్బందికరంగా ఉంది. సిచ్యువేషన్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. గతంలో మీరున్నప్పుడు మాత్రం లక్కీ లాగా, ఒక లక్కీ చామ్ లాగా, ఒక లక్కీ మీరుంటే ఒక లక్కీ లాగా ఉంది. థర్డ్ పర్సన్ వచ్చినా సరే, ఈ థర్డ్ పర్సన్ వైజ్ అయినా సరే వీళ్ళకి ఎలా ఉందంటే వర్క్ చేసినా, ఎంత వర్క్ చేసినా సరే దానికి తగ్గ ఫలితం అనేది కనిపించట్లేదు.
ఎంత వర్క్ అయినా చేయని, ఎంత వర్క్ ప్రెజర్ ఉన్నా సరే దానికి తగిన ఫలితం అనేది దొరకట్లేదు అనమాట వీళ్ళకి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో థర్డ్ పర్సన్ వైపు ఉన్నారు కాబట్టి వాళ్ళ వైజ్గా చెప్తున్నాను అనమాట. సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది, చాలా భయంకరంగా ఉంది. ఒక అర్థం కాని సిచ్యువేషన్, ఒక అర్ధరహితమైన సిచ్యువేషన్ లాగా కనిపిస్తుంది వీళ్ళకి. అంటే దేంట్లో చేతులు పెట్టినా సరే అవి ముందుకు వెళ్ళకపోవటం, ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే అవి జరగకపోవటం వీళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. ఇది మీకు నేను మోసం చేయటం మూలానే ఈ థర్డ్ పర్సన్ వచ్చిన తర్వాత నుంచి నా లైఫ్ అనేది వేరే విధంగా ఉంది. మీరున్నప్పుడు ఒకలాగా ఉంది, థర్డ్ పర్సన్ నా లైఫ్లోకి అంటే మ్యారేజ్ చేసుకున్నా సరే లవర్స్ అయ్యి ఉంటే ఇంకో పర్సన్ వైజ్గా వచ్చినప్పుడు మీరున్నప్పుడు ఒక రకంగా ఉంది లైఫ్ అనేది, మీరున్నప్పుడు చాలా బాగుంది. ఇప్పుడు థర్డ్ పర్సన్ ఉన్నా సరే లైఫ్ కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. అండ్ దేంట్లో చేతులు పెట్టినా సరే ఏ విధంగా అయినా సరే సిచ్యువేషన్ అనేది బ్యాడ్గా, ఒక రకంగా బ్యాడ్గానే కనిపిస్తుంది నాకు ఎక్కువ. చాలా వీళ్ళు చాలా బాధ అనేది ఫేస్ చేస్తున్నారండి థర్డ్ పర్సన్ వైపు. నాకు చాలా అంటే అట్లే దేంట్లో పెట్టినా సరే వీళ్ళకి కలిసి రావటం లేదు. థర్డ్ పర్సన్ ఏదైతే వీళ్ళ లైఫ్లోకి వచ్చిందో అప్పటి నుంచి వీళ్ళకి కలిసి రావట్లేదు. అంటే దాన్ని ఏమంటారంటే చాలా కృంగిపోయారండి వీళ్ళు. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ కృంగిపోయినట్టుగా కనిపిస్తుంది. మీకేంటంటే బిందాస్గా కనిపిస్తున్నట్టుగా, పైకి మాత్రం బిందాస్గా ఉన్నాను నా లైఫ్లో అన్నట్లుగా కనిపిస్తుంది. ఇక్కడ మనీ ప్రాబ్లం ఎక్కువగా కనిపిస్తుంది నాకు. ఓకే, కొంతమందికి ఏంటంటే తినటానికి ఈరోజు చేసుకుంటేనే తింటాము అన్నట్లుగా కూడా కనిపిస్తుంది. అలా అలా అలాంటి సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి వీడియో చూసిన తర్వాత. అలాంటి పర్సన్ అంటే ఎదురెదురుగా ఉన్నవాళ్ళు, ఒకే ప్లేస్లో ఉన్నవాళ్ళు అయితే మాత్రం అలా అలా చెప్పండి నాకు. అంటే వీళ్ళు అంత సిచ్యువేషన్ ఉన్నా సరే బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్న బ్యాడ్ అంత బ్యాడ్గా ఉందన్నమాట సిచ్యువేషన్. అంత బ్యాడ్గా ఉన్నా సరే వీళ్ళు ఏంటంటే బిందాస్గా ఉన్నారు, వీళ్ళ లైఫ్లో వీళ్ళు బిందాస్గా ఉన్నారు.
థర్డ్ పర్సన్కి ఒకవేళ థర్డ్ పర్సన్కి చెప్తామా ఇలా ఉంది సిచ్యువేషన్, ఇలా జరుగుతుంది, ఇలా చేస్తుంది అని చెప్దామా అంటే వీళ్ళు ఏంటంటే ఎవరికి చెప్పుకోలేరు. తనలో తను బాధపడతారే కానీ సిచ్యువేషన్ అనేది ఎంత బ్యాడ్గా ఉన్నా, హ్యాపీగా ఉన్నా, సంతోషంగా ఉన్నా సరే థర్డ్ పర్సన్ కానివ్వండి, ఇంకా వేరే వైజ్గా ఫ్యామిలీలో మెంబర్స్లో కానివ్వండి, అలా చెప్పుకోరనమాట ఈ పర్సన్ అనేది. వాళ్ళలో వాళ్ళే బాధపడటం, సిచ్యువేషన్ బ్యాడ్గా అయిపోయింది, వాళ్ళలో వాళ్ళే బాధపడటం, కృంగిపోవటం అనేది కనిపిస్తుంది నాకు ఇక్కడ. ఈ థర్డ్ పర్సన్ కూడా ఇలా జరుగుతుందనే సిచ్యువేషన్ మాత్రం థర్డ్ పర్సన్ కూడా చెప్పట్లేదు వీళ్ళు. కొన్ని విషయాల్లో మాత్రం ఎప్పుడన్నా నువ్వు వచ్చిన తర్వాత నా లైఫ్ వేరేలా ఉంది అన్న వైజ్గా కొన్ని విషయాల్లో మాత్రం వీళ్ళని అంటున్నట్టుగా, థర్డ్ పర్సన్ని అంటున్నట్టుగా నాకు అనిపిస్తుంది. మీ పర్సన్ థర్డ్ పర్సన్ని అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. అండ్ ఇంకోటి ఏంటంటే నాలో చాలా చేంజెస్ వచ్చాయి. మీరైతే ఎప్పుడైతే నా లైఫ్లో నుంచి మీరు వెళ్ళిపోయారో అప్పటి నుంచి నా లైఫ్ మాత్రం చాలా మారిపోయింది. సిచ్యువేషన్ బ్యాడ్గా అయిపోయింది. థర్డ్ పర్సన్ వచ్చిన దగ్గర నుంచి లైఫ్ బ్యాడ్గా అయిపోయింది. సిచ్యువేషన్ చాలా మారిపోయింది. కలిసి రావటం అనేది చాలా తక్కువగా వచ్చేసింది. అంటే అది ఎంత చిన్న విషయమైనా సరే మీరు గతంలో ఉన్నప్పుడు సిచ్యువేషన్ అనేది చిన్న విషయమైనా సరే అది నెరవేరేదనమాట, అంటే ముందుకు వెళ్ళేది. ఇప్పుడు ఏంటంటే అలా లేదు సిచ్యువేషన్ అనేది. ఓకేనా? నాలో కూడా లక్కీ అనేది మీరుంటేనే నా లైఫ్ లక్కీగా కనిపిస్తుంది, లేకపోతే వేరేలా ఉంది. అలా మీకు ఒకవేళ కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే మళ్ళీ నా లైఫ్ ముందుకు అనేది వెళుతుంది. కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపిస్తుంది. మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీతో ఒక మాట మాట్లాడితే మళ్ళీ నా లైఫ్ మునుపట్లాగా కాకపోయినా సరే కొద్దో గొప్ప సిచ్యువేషన్ మరీ అంత బ్యాడ్గా లేకుండా కొద్దో గొప్ప సిచ్యువేషన్ కొంచెం రిలీఫ్గా ఉంటుంది, బాగుంటుంది అన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది అన్నమాట. కానీ నేను చెయ్యలేను, ఎందుకంటే థర్డ్ పర్సన్ తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి, మనసంతా అలజడిగా ఉంది, మనసంతా డిస్టర్బ్గా ఉంది, ఏం చేయాలి అర్థం కావట్లేదు, మీతో రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీ వైపుగా రావాలి, మీతో నిలబెట్టుకోవాలి. గతంలో మీరు నిలబెట్టుకోవాలని ఈ రిలేషన్షిప్ని మీరు నిలబెట్టుకోవాలని చూశారు గతంలో. కానీ ఇప్పుడు ఏంటంటే మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉంటున్నారు.
మీ లైఫ్లో మీరు పట్టించుకోవట్లేదు అనమాట. మీ పర్సన్ అనేది పట్టించుకోవట్లేదు అనమాట. అందుకని వీళ్ళకి మైండ్ అంతా డిప్రెషన్గా ఉంది, అలజడిగా ఉండటం, సిచ్యువేషన్ చాలా చాలా క్రిటికల్గా ఉండటం. ఇప్పుడు సిచ్యువేషన్లో నేను ఏ దారి నాకు కనిపించట్లేదు, ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, అండ్ మీరు వస్తే లైఫ్ ఏమన్నా బాగుంటుందేమో, థర్డ్ పర్సన్ వైపు ఇలా ఉంది, థర్డ్ పర్సన్ నా లైఫ్లోకి వచ్చిన తర్వాత బ్యాడ్గా కనిపిస్తుంది సిచ్యువేషన్ అనేది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. గతం నుంచి థర్డ్ పర్సన్ వైపు ఎప్పుడైతే వెళ్ళారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా బాధల్ని కానివ్వండి, మనీ వైజ్గా కానివ్వండి, చాలా బాధల్ని ఫేస్ చేస్తున్నాను. థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది, మనీ విషయంలో చాలా వీక్ అయిపోయాను. మనీ విషయంలో ఏదైనా కొత్త వర్క్ స్టార్ట్ చేద్దామంటే అది జరగట్లేదు, అది ఆగిపోతుంది. అది నేనేం చేయాలి, నాకు ఏమీ అర్థం కావట్లేదు. మీ వైపుగా కాల్ కానీ మెసేజ్ కానీ చేద్దామా, నిలబెట్టుకుందామా సిచ్యువేషన్ అంటే మీరు మీ లైఫ్లో మీరు బిందాజ్గా ఉన్నారు, నాకేం చేయాలి అర్థం కావట్లేదు, అందుకని ఒక ఛాన్స్ తీసుకుందామా వద్దా అని అనిపిస్తుంది. కానీ డిప్రెషన్ లాంటి ఫీలింగ్ వస్తుంది, కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది అనమాట. నిలబెట్టుకుందామా వద్దా, మీ వైపుగా వస్తే సిచ్యువేషన్ అంతా హ్యాపీగా ఉంటుంది, మళ్ళీ రిలేషన్షిప్ బాగుంటుంది, అండ్ వీళ్ళకి కూడా కలిసి వస్తుంది అనమాట. ఓకేనా, వీళ్ళకి కూడా కలిసి వస్తుంది, నాకు కూడా కలిసి వస్తుంది. మిమ్మల్ని ఒక క్షమాపణ కోరి మళ్ళీ మీరు మళ్ళీ నాతో నార్మల్గా ఉంటే, గతంలో ఎలా ఉన్నారో అలా ఉంటే మళ్ళీ నాకు నా లక్ అనేది నాకు కలిసి వస్తుంది, మీరే నా లక్, నా హ్యాపీనెస్, నా లక్ అన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది అనమాట అట్ ప్రెసెంట్. అండ్ వీళ్ళకి నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. మీరు కూడా డెడికేటెడ్ పర్సన్, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు డెడికేటెడ్గానే ఉన్నారు, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చాలా డెడికేటెడ్గా ఉన్నారు. మీరు తప్పితే నా లైఫ్లో వేరే వాళ్ళు వద్దు అన్నట్టుగానే వీళ్ళకి అనిపిస్తున్నారు అనమాట. అండ్ ఎంత ఇష్టం ఉన్నా సరే, ఎంత థర్డ్ పర్సన్ ఉన్నారు అని వీళ్ళు ఏంటంటే స్టక్ అయిపోతున్నారు అనమాట. మీరంటే ఇష్టం ఉంది, థర్డ్ పర్సన్ వైపు స్టక్ అయిపోవటం మూలాన వీళ్ళకి ఏంటంటే ఎటు తేల్చుకోలేకపోతున్నారు. వాళ్ళు కావాలి, చెప్పాను కదా, వాళ్ళు కావాలి అని అనిపిస్తుంది, మీరు కావాలి అని అనిపిస్తుంది, మీ రిలేషన్షిప్ను గ్రోత్ చేయాలి అని అనిపిస్తుంది. నాలో చాలా చేంజెస్ వచ్చాయి, చాలా మార్పులు వచ్చాయి, అండ్ నాలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది, ఇంకా చాలా ట్రాన్స్ఫర్మేషన్, వీళ్ళలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది అనమాట. దేవుడు వీళ్ళని మీ వైపు అనేది పుష్ చేస్తున్నారనమాట. థర్డ్ పర్సన్ వైపు ప్రాబ్లమ్స్ అనేవి సృష్టించి వీళ్ళు నీకే కరెక్ట్, వీళ్ళు మీ అంటే మీకు సారీ వాళ్ళకి మీరే కరెక్ట్, ఓకేనా, థర్డ్ పర్సన్ కాదండి, మీరే కరెక్ట్ అన్నట్లుగా దేవుడు అనేది పుష్ చేస్తున్నారనమాట. వీళ్ళని మీరే కరెక్ట్ అన్నట్లుగా పుష్ చేస్తున్నారు. కానీ థర్డ్ పర్సన్ ఉన్నారు, థర్డ్ పర్సన్కి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళు నా లైఫ్లో నుంచి వెళ్ళిపోతారు.
అది నేను ఎలా చేయాలి? థర్డ్ పర్సన్ చెప్పాను కదండి, మ్యారేజ్ అయ్యి ఉంటే మాత్రం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ వైజ్గా సమాధానం చెప్పాలి, మీ పార్ట్నర్స్ వైజ్గా ఫ్యామిలీ వైజ్గా సమాధానం చెప్పాలి. అంటే ఇది ఫ్యామిలీ చేసిన మ్యారేజ్ అని కానివ్వండి, అలా కనిపిస్తుంది నాకు, అలా కనిపిస్తుంది. ఒకవేళ అన్మ్యారేజ్ ఒకరు మ్యారేజ్ అయితే మాత్రం ఇలా థర్డ్ పర్సన్ కానీ తెలిస్తే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు నా లైఫ్లో నుంచి వెళ్ళిపోతారు. ఒకవేళ మీకు మ్యారేజ్ అయ్యి ఉంటే మీ పర్సన్ అనేది మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతారు. ఒకవేళ వాళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉంటే నా పర్సన్ అనేది నా లైఫ్లో నుంచి వెళ్ళిపోతారు. ఇక్కడ జెండర్ని బట్టి తీసుకోండి. మీ పార్ట్నర్స్ ఏ విధంగా అంటే మీరు బాయ్స్ అయితే బాయ్స్ కాకుండా మీరు బాయ్స్ అయితే గర్ల్స్గా తీసుకోండి, వాళ్ళు మీ పర్సన్ అనేది గర్ల్స్ చూస్తుంటే బాయ్స్గా తీసుకోండి. ఓకేనా? ఇలా ఉందండి, స్టక్ అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది వీళ్ళకి. అండ్ ఎటు తేల్చుకోలేకపోతున్నారు అనమాట. చెప్పాను కదా, మీరు అంటే ఇష్టం ఉంది, థర్డ్ పర్సన్ అంటే కూడా ఇష్టం ఉంది. థర్డ్ పర్సన్ మ్యారేజ్ చేసుకున్నాను కాబట్టి వాళ్ళని వదులుకోలేను. నాకు మీరు కావాలి, వాళ్ళు కావాలి. నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను. అండ్ థర్డ్ పర్సన్కి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళు వాకవే చేసేస్తారు నా లైఫ్లో నుంచి. ఇప్పుడు నేను ఎట్ ప్రెసెంట్ నేను ఏమీ చేయలేను, మీ వైపు ఏమీ చేయలేను, థర్డ్ పర్సన్ వైపు కూడా ఏమీ చేయలేను. నేను సైలెంట్గా ఉండాలి అని అనుకుంటున్నాను, ఏ స్టెప్ తీసుకోవాలి అని అనిపించట్లేదు. కానీ అలా ఉండలేకపోతున్నాను నేను. ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. మీరు చూస్తే మీ లైఫ్లో మీరు వాకవే మోడ్లో కనిపిస్తున్నారనమాట. మీ పర్సన్కి మీ లైఫ్లో మీరు వాకవే మోడ్లో ఉన్నట్టుగా కనిపిస్తున్నారనమాట. అండ్ ఏం చేయాలి అర్థం కావట్లేదు, అన్ని వైపులా దారులు మూసేసినట్టుగా కనిపిస్తోంది. చెప్పానుగా, అంటే ఆ థర్డ్ పర్సన్ వైసుగా అయినా సరే ఫ్యామిలీలో సిచ్యువేషన్ బాగోలేదు. థర్డ్ పర్సన్ ఫ్యామిలీ కాబట్టి, అంటే ఫ్యామిలీ అంటే థర్డ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటే ఆ మ్యారేజ్ వైజ్గా అయినా సరే గొడవలు జరుగుతున్నాయి. వీళ్ళ మధ్య గొడవలు కూడా జరుగుతున్నాయండి, చూసారా? వీళ్ళ మధ్య గొడవలు కూడా జరుగుతున్నాయి, వీళ్ళకి అర్థం కావట్లేదు. ఈ థర్డ్ పర్సన్ ఏంటంటే ఎక్కువ వీళ్ళని డామినేట్ చేస్తారనమాట. అంటే నా మాట వినాలి, నా మాట నెగ్గాలి, నా వైజ్గానే అంతా జరగాలి అన్నట్టుగా డామినేట్ చేస్తారనమాట. అది వీళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. గతంలో ఏంటంటే వాళ్ళు చెప్పినట్టుగా వినేవాళ్ళు అనమాట. థర్డ్ పర్సన్, సారీ అండి, ఈరోజు కొంచెం జలుబు చేసింది, హెల్త్ బాగోలేదు. అండ్ వాళ్ళు ఏంటంటే థర్డ్ పర్సన్ ఏంటంటే ఫస్ట్లో ఏంటంటే మీ పర్సన్ ఏం చెప్తే అలా వినేవాళ్ళు. ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకున్నారో మీ పర్సన్, ఇప్పుడు అలా లేదు సిచ్యువేషన్. థర్డ్ పర్సన్ ఏం చెప్తే అది వినాలి.
మీ పర్సన్ అనమాట. అది వీళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. మీరేంటంటే గతంలో మీ పర్సన్ చెప్తే మీరు వినేటట్లుగా ఉండేది లైఫ్. ఇప్పుడు వేరేలాగా ఉంది సిచ్యువేషన్. వీళ్ళకి అర్థం కావట్లేదు. హార్ట్ బ్రేక్ అదొకటి వీళ్ళకి మైనస్ పాయింట్ అయిపోయింది. ఎక్కువ మీరు గుర్తుకు రావటం, మైండ్ అంతా అలజడిగా ఉండటం, అన్ని వైపులా నాకు దారులు మూసేశాయి, మూసుకుపోయాయి అన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది అనమాట. హార్ట్ బ్రేక్గా ఉందన్నమాట సిచ్యువేషన్. హార్ట్ బ్రేక్, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా బాధను అనుభవిస్తున్నారు. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. ఓకేనా? ఇంకా కార్డ్స్ తీస్తాను. ఇంకా కార్డ్స్ చూపించండి అమ్మ దుర్గమ్మ తల్లి, ఇంకా కార్డ్స్ చూపించండి. ఇక్కడ నాకు థర్డ్ పర్సన్ కన్నా కూడా మీరే ఎక్కువగా కనిపిస్తున్నారండి. ముందు 4-3 కార్డ్స్ వారికి మాత్రమే థర్డ్ పర్సన్ వచ్చారు. తర్వాతంతా మీ వైజ్గానే వస్తుంది. నేను ధైర్యం చేయలేకపోతున్నాను అనమాట. అంటే థర్డ్ పర్సన్కి తెలిస్తే మాత్రం ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళు రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి వెళ్ళిపోతారు. గతంలో థర్డ్ పర్సన్ అంటే ఆప్షన్స్ అంటే థర్డ్ పర్సనే కదా, కాబట్టి థర్డ్ పర్సన్ వైజ్గా వెళ్ళిపోయాను. గతంలో ఆప్షన్స్ ఉన్నాయని వెళ్ళిపోయాను. మీరు చాలా బాధని ఫేస్ చేశారు, గతంలో చాలా బాధపడ్డారు మీరు నా వల్ల. అది కూడా నేను ఆలోచిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ రిలేషన్షిప్లోకి వస్తే ఎలా జరుగుతుంది అండ్ నాకు నిలబెట్టుకోవాలని అనిపిస్తుంది, రిలేషన్షిప్ కావాలి అని అనిపిస్తుంది, కానీ ఎలా గ్రో చేయాలి ఏంటి, నేను వాకవే చేయాలా అనేది వీళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. నేను కూడా వాకవే చేసేయాలేమో అన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది. మీరు చూస్తే మీరు కూడా వాకవే చేస్తున్నట్టుగా కనిపిస్తుంది వీళ్ళకి. చెప్పాను కదా, కానీ ఆలోచిస్తున్నారనమాట. ఒక ఛాన్స్ తీసుకుందామా వద్దా అని అలా ఆలోచిస్తున్నారు. వీళ్ళు నిలబెట్టుకోవాలి అని చూస్తున్నారండి, రిలేషన్షిప్ని కావాలి అనుకుంటున్నారు, నిలబెట్టుకోవాలి అని చూస్తున్నారు. గతంలో ఈ రిలేషన్షిప్ వద్దు నాకు, నేను థర్డ్ పర్సన్ వైపుగా వెళ్ళిపోతాను అని అయితే వీళ్ళు గతంలో పారిపోయారనమాట. కానీ ఇప్పుడు హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారనమాట. థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఏం చేయాలి, ఫ్యామిలీ కదా, ధైర్యం చేయలేకపోతున్నారు వీళ్ళు. చాలా బాధని ఫేస్ చేస్తున్నారండి. బాధలో అనేది చాలా ఎక్కువగా మునిగిపోయారనమాట. మీ పర్సన్ అనేది థర్డ్ పర్సన్ వైజ్గా ఎక్కువగా మునిగిపోయారనమాట. థర్డ్ పర్సన్ వైపుగా చాలా బాధని ఫేస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. చెప్పాను కదా, మనీ వైజ్గా కానివ్వండి, ఇంకా వేరే వైజ్గా అయినా సరే చాలా బాధని ఫేస్ చేస్తున్నారనమాట. అందుకని వీళ్ళకి రిలేషన్షిప్ మళ్ళీ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. నాకు ఇక్కడ మనీ వైజ్గా ఎక్కువగా బాధని ఫేస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మనీ వైజ్గా అంటే థర్డ్ పర్సన్ మనీ ఉన్నా సరే వీళ్ళకి ఇవ్వరు. వీళ్ళు చేసుకొచ్చి థర్డ్ పర్సన్కి మాత్రమే ఇవ్వాలి. వాళ్ళ దగ్గర ఏమన్నా ఇద్దరు వర్క్ చేస్తున్నా సరే వాళ్ళు వర్క్ చేసుకున్నది వాళ్ళే దాచుకుంటారు, మీ పర్సన్కి ఇవ్వరు.
థర్డ్ పర్సన్కి ఇవ్వరనమాట. సారీ, థర్డ్ పర్సన్ మీ పర్సన్కి ఇవ్వరనమాట. మీ పర్సన్ మాత్రం వర్క్ చేసిన ఆ మనీ అనేది మీ పర్సన్కి, థర్డ్ పర్సన్కి అనేది ఇచ్చేస్తారనమాట. మీ పర్సన్ అయితే మాత్రం. థర్డ్ పర్సన్ వర్క్ చేస్తే మాత్రం తన దగ్గరే మనీ అనేది దాచుకుంటారు అన్నట్లుగా కనిపిస్తుంది నాకు ఇక్కడ. అందుకని వీళ్ళు ఏంటంటే ఏదన్నా చిన్న చిన్న విషయాలకైనా సరే, చిన్న చిన్నవి ఏమన్నా కొనుక్కోవాలన్నా లేకపోతే ఏదన్నా కావాలి అనుకున్నా సరే థర్డ్ పర్సన్ దగ్గర అడిగి తీసుకోవటం కానివ్వండి, అలా అలా కనిపిస్తుంది నాకు. థర్డ్ పర్సన్ ఎంత మనీ ఉన్నా సరే అలా కనిపిస్తుంది నాకు. ఓకేనా? నేను చెప్పింది కరెక్టా కాదా అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఉందండి. ఇక్కడ ఏంటంటే మీ వైజుగా వచ్చేస్తే ఒకవేళ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే కొద్దో గొప్ప అంటే సిచ్యువేషన్ అంత మరీ అంత బ్యాడ్గా లేకుండా కొద్దో గొప్ప బాగుంటుంది. గతంలో మీరున్నప్పుడు అంతా బాగుంది, అంతా హ్యాపీగా ఉంది. ఏది నేను వాళ్ళు ఏదనుకున్నా సరే అది ముందుకు వెళ్ళిపోయేదన్నమాట. అంటే మనీ వైజ్గా కానివ్వండి, వర్క్ వైజ్గా కానివ్వండి, అది ఏదైనా సరే ముందుకు వెళ్ళిపోయేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే స్టక్ అయిపోతుంది, ఆగిపోతుంది, అది ముందుకు వెళ్ళట్లేదు. ఓకేనా? వాళ్ళకి ఏమన్నా బాకీలు ఉన్నా సరే అవి రావకపోవటం, ఎవరైనా మనీ ఇవ్వాల్సి ఉంటే అది ఇవ్వకపోవటం, అలాంటివి అనమాట. వీళ్ళు ఎవరికన్నా బాకీలు ఉంటే అవి తీర్చలేకపోవటం, మనీ లేకపోవటం మూలన అవి తీర్చలేకపోవటం అలా కనిపిస్తుంది అనమాట. వర్క్లో కూడా చాలా బిజీగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కువగా మెంటల్ డిప్రెషన్ ఎక్కువగా కనిపిస్తుంది నాకు ఇక్కడ మీ పర్సన్ వైజ్గా. చాలా బ్యాడ్ సిచ్యువేషన్లో కనిపిస్తున్నారు మీ పర్సన్. ఇలా ఉందండి. అంటే ఎదురెదురుగా ఉన్న వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది. నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి అసలు చాలా తెలియదు. అండ్ ఇక్కడ ఎదురెదురుగా ఉన్న వాళ్ళే కనిపిస్తున్నారు. ఎదురెదురుగా ఉన్న వాళ్ళకైతే సిచ్యువేషన్ బ్యాడ్గా ఉంది లేదు అనేది మీకు తెలుస్తుంది అనమాట. కానీ వీళ్ళు ఏంటంటే బయటికి మాత్రం బిందాస్గా ఉన్నాను, నా లైఫ్ నేను బాగుంది, నా లైఫ్లో నేను సంతోషంగా ఉన్నాను అన్నట్లుగా మీకు పోర్ట్రేట్ చేస్తారనమాట మీ పర్సన్. ఓకేనా? ఇలా ఉందండి సిచ్యువేషన్ థర్డ్ పర్సన్ వైపుగా. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే మీ ఎనర్జీస్ వస్తాయి నాకు ఎక్కువ. థర్డ్ పర్సన్ గురించి అంటే ఎప్పుడో ఒక్కసారి మాత్రమే చేస్తాను. మీ వైజ్గా ఎక్కువ చేయాలి, మీ పర్సన్ వైజ్గా ఎక్కువ చేయాలి. కాబట్టి మీరు వీడియోస్ అనేది లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి నాకు వస్తాయి. కాబట్టి మిమ్మల్ని లైక్ చేయమంటున్నాను. ఇక్కడ వచ్చినంత పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, థర్డ్ పర్సన్ వైజ్గా సరే నెగిటివ్ కానివ్వండి, పాజిటివ్ కానివ్వండి, పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు రాకపోవచ్చు. థర్డ్ పర్సన్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. వాట్సాప్ కాల్ మెసేజ్ వరకే పనిచేస్తుందండి, మామూలు కాల్ పనిచేయదు. అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా నెంబర్ ఇచ్చాను, వీడియో టైటిల్ కింద కూడా నెంబర్ కనిపిస్తుంది. మీ గురించి మీ పర్సన్ గురించి మాత్రం అయితే మాత్రం 4 క్వశ్చన్స్కి 500 పే చేయాల్సి ఉంటుంది. 4 క్వశ్చన్స్ దాటిన తర్వాత మళ్ళీ ఇంకా ఎక్కువగా క్వశ్చన్స్ అడగాలనుకుంటే మళ్ళీ 500 పే చేయాల్సి ఉంటుంది మీ పర్సన్ మీ గురించి అయితే మాత్రం. థర్డ్ పర్సన్ గురించి తెలుసుకోవాలి, థర్డ్ పర్సన్ ఉన్నారు అనుకున్న వాళ్ళు మాత్రం థర్డ్ పర్సన్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇంకా మనీ ఎక్కువగా పే చేయాల్సి ఉంటుందన్నమాట. అది నాకు మెసేజ్ పెడితే ఎంత పే చేయాలి అనేది నేను చెప్తానన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ అంటే పర్సన్ వైజ్గానే కాదు, ఇంకా మీ కెరీర్ గురించి కానీ, జాబ్స్ గురించి కానివ్వండి, లవ్ గురించి కానివ్వండి, ఇంకా వేరే వైజ్గా ఫ్యామిలీ గురించి కానివ్వండి, ఇంకా వేరే వైజ్గా ఇంకా వేరే విధంగా ఏదైనా సరే తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం నేను చెప్పినట్టుగా డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంది, దానికి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. వీడియో టైటిల్ కింద కూడా నెంబర్ ఇస్తున్నాను. వీడియోస్ నేను ఇంకా చాలా వీడియోస్ చేశానండి. ఆ వీడియోస్ మాత్రం అందరూ ఫుల్గా వీడియో అనేది మాత్రం పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి వీడియోకి మాత్రం లైక్ చేయండి. లైక్ చేస్తేనే మీ ఎనర్జీస్ అనేవి నాకు వస్తాయన్నమాట. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో అంటే పూర్తిగా చూసి లైక్ చేయండి. నచ్చితే మాత్రం అనేది కాదు, వీడియోకి మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేస్తే మాత్రం మీ ఫీలింగ్స్ అనే ఎనర్జీస్ అనేవి నాకు ఇంకా వస్తాయన్నమాట. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.